వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చింతలపూడి నియోజకవర్గ సమన్వయకర్తగా motor vehicle inspector Kambam Vijayaraju నియమితులయ్యారు. దీంతో నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో శుక్రవారం ఆయన పర్యటించారు. దీనిలో భాగంగా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని మద్ది ఆంజనేయ స్వామి దేవాలయాన్ని సందర్శించారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తనను చింతలపూడి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ శ్రేణులను సమన్వయం చేసుకుంటూ రానున్న ఎన్నికల్లో విజయం సాధించి సీఎం జగన్ కు చింతలపూడి నియోజకవర్గంను కానుకగా అందజేస్తానన్నారు. మద్ది క్షేత్రానికి చేరుకున్న విజయరాజుకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ, నాయకులు బీవీఆర్ చౌదరి, మండవల్లి సోంబాబు, మేడవరపు విద్యాసాగర్, సరిత, విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యజమానస్య కుంభాల గోత్రోద్భవస్య జగన్మోహన్ రెడ్డి నామధేయస్య ద్రౌపది
మన్యం
మంగళం గోదలేంద్రాయ మహనీయ గుణాత్మనే వర్ధయేన వర్ధయంతే మధ్యాంజనేయ నవా నవా భవతి జాయమానాన్నాంగే.
చేతి చేతి అన్న.
చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి, ఈ పార్టీ అధినాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పార్టీని ఇక్కడ ఉన్న కేడర్ని అందరినీ కలుపుకుని ఈ పార్టీని విజయపదం వైపు తీసుకెళ్లి, అలాగే why not one seventy five లో భాగంగా ఈ నియోజకవర్గాన్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా అభిలాష. కాబట్టి ప్రజలందరూ కూడా మీ ఆశీస్సులు ఇచ్చి దీవించి నన్ను ఎమ్మెల్యేగా చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఎంపీ అభ్యర్థి గారు ఫోన్ చేశారు, విశేష తెలియజేశారు. నేను కూడా వారికి ఫోన్ ద్వారా విశేషని తెలియజేశాను. ఎంపీగా వారు ఘనమైన మెజార్టీతో గెలవాలని మనస్ఫూర్తిగా వారిని విష్ చేశాను. వారు కూడా అలాగే నన్ను ఎమ్మెల్యేగా గెలవాలని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి విష్ చేశారు. ఓవర్ ఫోన్ మాట్లాడారు. అధిష్టానం చెప్పినట్టు అందరినీ సమన్వయపరిచి అందరి నాయకుల్ని ఒక చోట కూర్చోబెట్టి ఏదన్నా చిన్న చితక విభేదాలు ప్రతి పార్టీలోనూ ఉంటాయి, వారందరినీ సమన్వయపరచడమే సమన్వయకర్తగా నా బాధ్యత. దాన్ని నేను నెరవేర్చి తప్పకుండా ఇక్కడ విజయం సాధించి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను మీ అందరి ఆశీస్సులతో.